హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదేంటో తెలుసా? చిక్కుడుకాయలు అనుకుంటున్నారా? అవునా? అయితే పప్పులో కాలేశారండి. ఇవి చిక్కుడుకాయలు కాదు, చిక్కుడుకాయలాగే ఉండేవి. మాకైతే ఇక్కడ ఔరేకాయలు అంటారు. మామూలుగా మనకి ఆనపకాయలు అని చెప్తారు, గుర్తుందా మీకు ఎవరికన్నా తెలుసా? కొందరు ఈ రాయలసీమ ఇటు అనంతపురం ఇటువైపు ఉండే వాళ్ళకైతే చాలా వరకు తెలుస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు బెంగళూరుకి బార్డర్లోనే ఉంది. కొంచెం మా ఫుడ్ హ్యాబిట్స్ అవన్నీ కొంచెం వాళ్ళవి మావి కొంచెం కలుస్తాయి. చూసారా, ఇవి ఇలా పైన తోలు తినరనమాట. మన చిక్కుడుకాయలకైతే పైన తోలు కూడా ఒలుస్తాం కదా, ఇవి బాగా గట్టిగా ఉంటుంది, తోలు తినలేము, లోపల పురుగులు కూడా ఉంటా ఉంటాయి. అందుకని ఇలా వలవాలి. ఇది ఇత్తనాలు మాత్రమే తీసుకోవాలి, పైన తోలు తీసుకోకూడదు అనమాట. లోపల ఇత్తనాలు ఇలా ఒలుచుకొని ఇలా తీసుకుంటాం. ఇవి మీలో ఎంతమందికి తెలుసు ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్స్ పెట్టండి. దీన్ని ఎవరన్నా విన్నారా లేకపోతే తిన్నారా? ఇటు అనంతపురం ఇటు రాయలసీమ వాళ్ళకైతే తెలుస్తుందని అనుకుంటున్నాను. మరి ఎవరైనా తెలిస్తే కామెంట్స్లో కొంచెం పెట్టండి, చూద్దాం. చూడండి, ఇలా ఇత్తనాలు ఇలా ఒలిచేసేసుకోవాలి. చూసారా, ఇలా ఒలుచుకొని వీటిని ఇలాగే వండుకోరు. కాకపోతే కొందరు ఇలా వండుకునే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా వండుకుంటే పైన ఈ గింజకు కూడా పైన ఈ కొంచెం కసకసలాడుతూ ఉంటుంది, ఆ పైన కొంచెం హార్డ్గా ఉంటుంది అనమాట ఆ స్కిన్. అందుకని వీటిని ఏం చేస్తారంటే ఇలా గిన్నెలో పోసుకొని దీనిలో నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని నైట్ అంతా నానబెట్టేస్తారు. ఇలా నానబెట్టేసినవి ఏమి చితిపోవు, ఏమవు, బాగుంటాయి. వీటిని పొద్దున్నే ఏం చేయాలో తెలుసా? వీటికి కూడా పొట్టు తీస్తారు. ఇగో ఈ తోళ్ళు చూడండి, ఇవి అంత గట్టిగా ఉంటాయి, అందుకని వాటిని తినరు అనమాట. మన చిక్కుడుకాయలు గోరు చిక్కుళ్ళు కాదు, పెద్ద చిక్కుళ్ళు ఉన్నాయి కదా, ఆ చిక్కుళ్ళు లాగా చూడటానికి ఉన్నాయి కదా, అవి మనం దాంతో స్కిన్తో పాటే తింటాం. అది ఎంత లేతగా ఉంటుంది, అందులో చాలా మంచి ప్రోటీన్స్ అన్నీ ఉన్నాయి. కానీ ఇవి బాగా హార్డ్గా ఉంటాయి. ఇవి చూడండి, రాత్రి అంతా నానబెట్టుకున్నాయి నీళ్ళల్లో. ఇలాగే ఈ ఇత్తనాలకి కూడా ఈ పైన పొట్టు తీసేసేయాలి. కొందరు ఇలాగే డైరెక్ట్గా వండుకునే ఉన్నారు, కానీ కొన్ని వంటలకు అవి బాగోవు అనమాట. ఇలా ఈ ఇత్తనాలకు కూడా తోలు తీసేస్తే వీటిని ఉప్మాల్లోకి, పలావుల్లోకి, చారులు కానీ కుర్మాలకు కానీ వాటికి అన్నిటికీ చూడండి, ఇలా ఇత్తనాలు సపరేట్ తీసి ఆ తొక్కు పడేసేయాలి. ఆ తొక్కు బయట రోడ్డు మీద వేస్తుంటారండి, అందరు తొక్కుతూ వెళ్తారు. వీళ్ళు సెంటిమెంట్ ఏంటో తెలుసా, అది ఎంతమంది తొక్కితే అంత టేస్ట్గా ఉంటుంది చారు కూర అని చెప్పి వీళ్ళు అలా వాళ్ళకొక నమ్మకం అన్నమాట. అందుకని రోడ్డు మీద వెళ్తుంటే మన వాకిలి ముందు అలాగే పడేస్తూ ఉంటా ఉంటాయి, అందరు తొక్కుతూనే వెళ్తూ ఉంటారు. చూడండి, ఇత్తనాలు కూడా ఇలా పొట్టు తీసుకొని విత్తనాలు సపరేట్గా, ఆ తొక్కు మాత్రం పడేయటం అనమాట. అంటే మనకి కాయకి పైన తోలు పనికిరాదు, అలాగే విత్తనానికి పైన ఉన్నది కూడా తోలు ఒలుస్తున్నాను చూడండి. ఇలా ఒలిస్తేనే అవి టేస్ట్ బాగుంటాయండి. ఒలవకపోతే పైన ఇత్తనం అది కూడా పైన కొంచెం మనకి నోటికి తగులుతా అలా ఉంటుంది. చాలా వరకు అందరూ ఇలా ఒలుచుకొని తింటారు. ఇలా ఒలిచినవి బయట షాపులు అంటే బయట కూడా అమ్ముతుంటారు. కాయలు కూడా కొనుక్కుని ఇలా ఒలుచుకునే వాళ్ళు ఉన్నారు. అంత ఓపిక లేదు, అంత టైం లేదు అనుకునే వాళ్ళు ఇలా ఒలిచినవి కూడా దొరుకుతాయి అన్నమాట. కాకపోతే అవి కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి. అంటే వాళ్ళు కష్టపడి ఒలుస్తారు కదా, ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు చేస్తారు. అందుకని చెప్పి ఈ ఇత్తనాలు విడిగా ఒలిచినవి దొరుకుతాయి. నేను అంతకుముందంతా ఇంత ఓపికగా ఇలానే ఒలిచేదాన్నండి. కానీ ఈ మధ్య కొంచెం ఈ వీడియోల వలన కానీ ఇంట్లో పనులు కొంచెం టైం కుదరక ఈ మధ్య నేను ఒలిచినవి తెచ్చేసుకుంటున్నాను. అంటే ఈ ప్రాసెస్ అంతా చూసి మా వారు కూడా ఎందుకు అంత కష్టం, ఒలిచినవి దొరుకుతాయి కదా అని చెప్పి అవే తెచ్చి పెడుతున్నారనమాట. ఇంట్లో ఆడవాళ్ళండి చుట్టుపక్కల వాళ్ళందరూ కలిసి కూర్చొని మధ్యాహ్నం పూట కబుర్లు చెప్పుకుంటూ ఇవి ఒలుచుకుంటారనమాట. నేనైతే ఒక్కదాన్నే కొంచెం తక్కువే తీసుకుంటాను. ఒక్కోసారి మంచి సీజన్లో 100కి 3 కేజీలు 4 కేజీలు అలా ఇస్తారు. మొత్తం ఒలిచేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా వాటికి వాడచ్చు. ఉప్మాలు, పలావులు ఏమేమి చేసుకోవచ్చు అనేది నేను ముందు ముందు చాలా వీడియోల్లో మీకు ఇవన్నీ డీటెయిల్గా చూపిస్తాను. తప్పకుండా అందరూ వెయిట్ చేయండి, ఒక్కొక్క వీడియో అన్నీ వస్తూ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.